Welcome to Mallin Kitchen. ఈరోజు మనం thotakura rice చేసుకున్నామండి. ఈ తోటకూర మనకు పిల్లలు వాళ్ళు ఇల్లు తినకపోతే మనం ఇలా చేసుకొని రెసిపీ తింటే వావ్ అద్దరిపోతుందండి. లంచ్ బాక్స్లో కూడా మనం వేసి ఇవ్వచ్చు పిల్లల్ని. చాలా సూపర్ టేస్టీకరంగా ఉంటుందండి. ఎంతో హెల్దీ అయిన తోటకూర అండి. మన కళ్ళకి అంత మంచిదండి తింటే తోటకూర. చూడండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, వీడియోలో ఎలాగుందో మీరు అలాగే చేసుకోండి. చాలా టేస్టీగా, చాలా సూపర్గా, వావ్, చూడండి ఎంత బాగుందో చూసారా. Thank you. First మనం కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత మనం పల్లీలు పక్కన తీసేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం మినపప్పు 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చెనపప్పు 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే 4 ఎల్లుల్లిపాయలు సన్నగా తరిగేసుకోవాలి ముక్కలు. ఒక 4 ఎండుమిర్చి సన్నగా తరిగేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి కడిగి శుభ్రంగా. చూడండి, మనం పల్లీలు పొడి చేసుకోవాలి. కొద్దిగా సాల్టు, కొద్దిగా ఉప్పు వేసుకొని మనం చేసుకోవాలి పొడి మిక్సీలో కచ్చపచ్చగా ఇందిట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మనం 1 స్పూన్ మనం నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇలాగే ఏగిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే, చూడండి నేనైతే ఒక 2 కట్టలు నేను తోటకూర తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి నేను బాగా శుభ్రం చేసుకున్నాను, కోసుకున్నాను. ఈ తోటకూరని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇందుట్లో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, బాగా మనం ఇలా వేయించుకోవాలి. తోటకూర అంతా బాగా ఏగిపోవాలి మనకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లో చూడండి, నేనైతే ఒక గ్లాస్ రైస్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ రైస్ని మనం ఈ అన్నానికి మనం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత మనం ఈ అన్నాన్ని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, బాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం పల్లీలు వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకుంటే మెత్తగా పడతాయి. ఇప్పుడు వేయించుకొని వేసుకుంటే బాగుంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి. చూడండి, అయిపోయిందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.